అయిపోయినాయి, కంటిపడ్డాయి అని చెప్పారు.
అగ్రికల్చర్ లాస్ మనము ఈ ప్రా ఇది వర్షాల సీజన్ అయిన తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది మొత్తం సమీక్ష చేయడం జరుగుతుంది. దాంట్లో revenue department, survey department, agriculture department మూడు డిపార్ట్మెంట్స్ తోటి జియో ప్రకారం మనము సర్వే చేపిస్తాము. ఇప్పుడు అసలుమైన ఎక్కడైనా రూల్ ప్రకారం నష్టం జరిగి ఉంటే లాస్ట్ టైం కూడా నష్టపరిహారం ఇవ్వడం జరిగింది, ఈసారి కూడా జరుగుతుంది.
వెళ్ళారు కదా సార్ పోలీసు.
ఆ, మేము వెళ్ళాము. బై విలేజర్స్తో మేము కలెక్టర్ గారు ఇద్దరం కూడా మాట్లాడాము. Around morning three fifty six A M ఒక త్రీ ఫోర్ సెకండ్స్ కొద్దిగా ట్రెమర్ వచ్చిందని చెప్పారు. ఎక్కడా కూడా ఏం నష్టం ఏం జరగలేదు. ఈవెన్ హౌసెస్ క్రాక్స్ కూడా రాలేదు. అది చాలా స్మాల్ ట్రెమర్ రావడం జరిగింది. మనం బేసికల్గా తెలంగాణ మనం డెక్కన్ ప్లేటూలో ఉన్నాం, సెస్మిక్ జోన్ వన్ టూ కేటగిరీలో ఉన్నాం కాబట్టి ఎటువంటి పరిస్థితి అయితే మేజర్ లాస్ అయితే అది కూడా రెయిన్ఫాల్ వల్ల అని చెప్తున్నారు. It is yet to be confirm scientifically from ఇది సెస్మాలజీ వాళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకునేది ఇంకా ఉంది. అది ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజలు కూడా భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం లేదు. ఏదున్నా కూడా ఇమ్మీడియట్గా పోలీస్ వారు కానీ మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కానీ అందరూ కూడా అందుబాటులో ఉంటాం, మనం రెస్పాండ్ అవుతాం. Thank you.